ఎత్తేసి ముద్దెత్తుకున్నామంటారు.
ఆ!
వీళ్ళది కూడా వ్యవహారం చక్కగా లేదు.
హ్మ్. అంటే కంపారిటివ్‌లీ ఏది బాగుందంటారు? ఇది అది?
ఇక ఇప్పుడు ప్రజలు ఏం కోరుతున్నారంటే ఇవి వద్దనుకుంటాను, ఇక వద్దు, అసలే వద్దనుకుంటాను.
ఈ రెండు వద్దనుకుంటున్నాను. హ్మ్. అ- అవకాశం ఉందా బీజేపీకి?
మా
ఎందుకంటే మంచి అవకాశం వచ్చిన టైంలో, అంటే గత ఎన్నికల ముందు నిజంగా బీజేపీ కొంచెం బూస్ట్ వచ్చింది, లే మూడు ట్రయాంగిల్ ఫైట్లో కనీసం హంగాన్ని వస్తుంది ఇక్కడ అనే ఒక చర్చ జరిగిన టైంలో మీ పార్టీలో అంతర్గత గొడవలు, అంతర్గత తగాదాలు, సంజయ్ని మీరు లాగారని, మీరు అధ్యక్షుడు కావాలి, ఇలాంటి చర్చ, నేను దాన్ని దీన్ని సమర్థించలేను. దాంతో బీజేపీ దెబ్బతింది అనే దానికి ఏం చెప్తారు?
అంటే ఒక ఒక తప్పుడు చర్చ జరిగింది, తప్పుడు వాదన కూడా సోషల్ మీడియాలో వచ్చేసింది. కానీ మేము ఎప్పుడూ ఏదో అధ్యక్షులు కావాలని బిగినింగ్లో
అంటే దానివల్ల ఎఫెక్ట్ పడిందా అని అని
మేము ఎప్పుడూ అధ్యక్షులు కావాలని అని నేను మళ్ళీ చెప్తున్నా, అంటే అంతరంగం కాబట్టి చెప్తున్నాను. మేము ఆనాడు అందరు వెళ్ళిపోతున్నారు, ఎవరు రావట్లేదు. అంటే ఏ కారణాల వల్ల అయితేనే మీ వీళ్ళందరూ వెళ్ళిపోయినారు.
అవును.
ఎవరు వివేక్ గారు కానీ కానీ జితేందర్ రెడ్డి గారు కానీ రాజగోపాల్ రెడ్డి గారు వీళ్ళు వెళ్ళిపోవడమే కాకుండా అంత వచ్చే వచ్చే వాళ్ళు కూడా రావట్లేదు.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఈవెన్ విజయశాంతి,
వచ్చే వాళ్ళు కూడా రానప్పుడు నేను ఒక ప్రతిపాదన పెట్టినాను, ఇంకెవరు రారు దీంట్లకు, ఎవరు రారు,
ఎవరు ముందు పెట్టారు?
పెట్టాల్సిన ముందు పెట్టాం, ఎవరు రారు, పాత నాయకత్వాన్ని కొనసాగించుకోండి, మార్చకండి.
ఓకే.
ఇక పాత నాయకత్వాన్ని కొనసాగించు ఉంచమని చెప్పిన నేను, వారినే ఉంచండి, ఎన్ని సీట్లతో కానీ సీట్లు వస్తాయని చెప్పి చెప్పాను.
అంటే బండి సంజయ్ ఉంచమన్నారు మీరు.
ఇంకా ఫైనల్గా ఏం చెప్పిన అంటే నాలాంటి వాడిని కూడా వదిలిపెట్టుంటే నేను నాకు రాజకీయాలంటే ఇష్టం లేని కూడా చెప్పాను. నేను వద్దు వద్దు వదిలిద్దాం అనుకున్నాను.
రాజకీయాలు వదిలిద్దాం అనుకున్నారు. ఎందుకు అంటే అంత నిర్ణయానికి ఎందుకు వచ్చారు?
ఇక మీ అట్లా కాదు కాదు, ముందుకెళ్తుందా వెనకకు పోతుందా కాదు, ముందుకెళ్తుంది వెనకకు పోతుంది, రేపు మళ్ళీ గెలుస్తాం, వచ్చింది వచ్చింది కదా, దానికి అదొక పెద్ద డిబేటు.
అంటే బీజేపీ ముందుకెళ్ళేటట్లేదు, ఇక నేనే ఒక్కరిని ఏం చేయాలి ఆ టైపా? ఎందుకు అంత విరక్తి ఎందుకు వచ్చింది మీకని?
కాబట్టి మేము అన్నాం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పాత వాళ్ళు అంటే ఈ సంఘ బ్యాక్గ్రౌండ్ ఉండి మన ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో ఇన్నాళ్ళు ఉండి ఆ సిస్టంలో పనిచేసిన వాళ్ళకు ఉండే అనుభవం బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళకు ఉండే ఆస్కారం లేదు.
రాదు, ఉండదు.
కాబట్టి ఎన్ని ఉన్నంతలో ఎట్లయితే గట్లే మన మనంతలో మనం మెదులుదామని చెప్పి మీరు ఆ ప్రతిపాదన పెట్టిన నేను. సరే ఏ కారణం వల్ల నాకు తెలియదు కానీ మొత్తం మీద మార్చిండ్రు
కానీ కానీ బయట అయితే ఈటల రాజేందరే సంజయ్ దించాడని.
అంటారు. మరి ఏం చేస్తే దాన్ని నేనేం చెప్పుకోలేను కదా.
రాజేందర్ గారు, మీరు చాలామంది ముఖ్యమంత్రులను కూడా చూశారు, ఎమ్మెల్యేగా చూశారు, అంతకుముందు కూడా చూశారు కదా. ఓవరాల్గా ఈ ముఖ్యమంత్రుల్లో కొంత తెలంగాణ కోసం నిజంగా పనిచేసిన ముఖ్యమంత్రి అంటే ఎవరికి చెప్తారు, ఎవరికి ఇస్తారు క్రెడిట్?
యాక్చువల్గా సరే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడేమో న్యాచురల్గా ఎవరి పా ఎవరి ప్రాంతం వాళ్ళ మీద వాళ్ళకి ఎక్కువ మమకారం ఉంటుంది, ఇంత డబ్బులు తీసుకుపోతారు. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కడపకు తీసుకుపోయిండు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడేమో నీకు చిత్తూరుకు తీసుకుపోయిండు కొంత, ఇట్లా ఉంటుంది.
చిత్తూరు
కానీ అంటే తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం వచ్చింది రెండు వేల పద్నాలుగు కంటే ముందు యాక్చువల్గా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మాత్రం పొలిటికల్ సిస్టమ్ ఉండేది, ఎమ్మెల్యేలు, మంత్రులు, గౌరవం, ప్రోటోకాల్స్ సిస్టమ్స్ ఉండేది.
అంతో ఇంతో తెలంగాణ కోసం కమిటెడ్గా పనిచేసింది, చేసింది. అవును.
కానీ ఎప్పుడైతే ఈ తెలంగాణ ఏర్పడదు ఏర్పడిందో అక్కడ కానీ ఇక్కడ నియంతృత్వ పోకడలు స్పష్టంగా కనబడుతుంది. అప్పుడు ఇంత నియంతృత్వ పోకడలు లేవు. సభలో చర్చలు జరిగినప్పుడు కానీ పార్టీల మధ్య ఉండే సంబంధాలు కానీ ఇట్లా తక్కువ ఉండే.
అవును. హ్మ్.
రాజశేఖర గారి పీరియడ్లో ఒక తెలంగాణ ఉద్యమాన్ని కథం పట్టేయాలని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు తీసుకునే ప్రయత్నం చేసినా కొంత తెలంగాణ ఎం రావద్దనేటువంటి కక్ష ఉండొచ్చు, కానీ పొలిటికల్ సిస్టమ్ మాత్రం ఎక్కడ చేజారలేదు, సిస్టమ్ దెబ్బతినలేదు.
లేదు. హ్మ్.
కానీ ఇప్పుడు మాత్రం మొత్తం నియంతృత్వమే, ఆ ముఖ్యమంత్రి చేసిన నియంతృత్వమే ఇప్పుడు ఇక్కడ కూడా మనం చూస్తున్నాం కదా.
హ్మ్.
ఇలా మంత్రులందరూ కూడా సఫకేట్ అవుతున్నట్టు అర్థం ఏంటంటే అందరి మంత్రులలో వాళ్ళ విధి విధానాలలో వీళ్ళు ఏలు పెడుతున్నారు కదా ఇష్యూ.
హ్మ్. అవును.
వాళ్ళ మంత్రిత్వ శాఖలో వాళ్ళ గౌరవం వాళ్ళకు లేదని, వాళ్ళ ఆఫీసర్లు వాళ్ళకి ఇంటలేరని, ఇవన్నీ ఏదో ఉంటేనే కదా.
అవును. నడుస్తున్నాయి కదా! అవును.
కానీ ఇది మంచిది కాదు.
హ్మ్. అవును.
నువ్వు మంత్రులు చేసేటప్పుడు సామాజిక సమతుల్యత కావచ్చు, లేకపోతే ప్రాంతాల సమతుల్యత కావచ్చు, ఈ రెండు ఉన్నప్పటికీ కూడా కెపాసిటీ ఉండనే పెట్టుకుంటావు కదా.
అవును.
కెపాసిటీ ఉండనే పెట్టుకున్న తర్వాత వాడిని మంచిగా నడుపుకునే ప్రయత్నం చేయాలి, అనుభవం లేకపోతే చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ వాడిని మొత్తం కథం పట్టించి బదనాం చేస్తే నువ్వు బదనాం అవుతావు కదా అంతిమంగా.
ఫోన్ ట్యాపింగ్ విచారణకు వెళ్ళారు మీరు, కాళేశ్వరం కమిషన్ విచారణ ముందుకెళ్ళారు. అయితే కాళేశ్వరం కమిషన్ విచారణ, ఫోన్ ట్యాపింగ్ అందరూ మీరు వెళ్ళినా, బండి సంజయ్ వెళ్ళినా, ఇంకెవరు వెళ్ళినా అంతా ఒకే లైన్లో ఉన్నారు, ఫోన్ ట్యాపింగ్ అయింది అని. కాళేశ్వరం కమిషన్లో కాళేశ్వరం అనేది అవినీతి కోసం కట్టిన ప్రాజెక్టు కదా నా ఇంటర్వ్యూలో గతంలో మీరు చెప్పారు. ఈవెన్ కాళేశ్వరంలో అందరి సమిష్టి